అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ థర్టీన్. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వీడిని చంపేయాలనుకుంటే వచ్చి ఇంట్లో తెచ్చి పెట్టారు. సరైన సమయం చూసి వీణ్ణి లేపేయాలి. ఈసారి ఆ పశుపతి గాడిని అలానే డాక్టర్ని నమ్మే కంటే డైరెక్ట్గా నేనే రంగంలోకి దిగితే నో నో అలా అయితే మైరాకి నేను దొరికిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి నేను దొరకకూడదు. అలాగే వీడు నిజం దానికి చెప్పేలోపే చావాలి. వాడు ఆరోగ్యంగా ఉండాలని ఎన్నడూ లేనిది పూజలు కూడా చేయిస్తున్నావు కదా. ఈ పూజలు వాణ్ణి కాపాడలేవు మైరా, వాడు చేస్తాడు, తర్వాత నువ్వు చేస్తావు అని పూజ పూర్తి చేసి పంతులు గారికి తాంబూలం అందిస్తున్న మైరా వైపు చూసి ఓ విసుపు నవ్వు నవ్వాడు ధర్మేంద్ర. పూజ అయ్యాక బొట్టు తీసుకుని వెళ్ళి సుప్రీత్కి పెట్టింది మైరా. ఆమెనే ఆశ్చర్యంగా చూస్తున్న సుప్రీత్ని చూసి, నీకోసమే ఈ పూజ చేశాను ప్రీత్, నువ్వు ఆరోగ్యంగా ఉండాలనే నన్ను నేను మార్చుకొని మరీ ఆ భగవంతునికి వేడుకున్నాను, నా ప్రీతిని త్వరగా కోలుకునేలా చెయ్యి అని. నా కోరికని నువ్వు కూడా త్వరలోనే తీర్చాలి మరి అంది మైరా నవ్వుతూ. అలాగే అన్నట్లుగా తల ఊపాడు సుప్రీత్. ఓకే, నిన్ను రూమ్కి షిఫ్ట్ చేయించనా, లేదంటే కాసేపు ఇక్కడే ఉంటావా? ఇక్కడే అన్నట్లు నెమ్మదిగా తల ఊపాడు సుప్రీత్. సరే, నేను ప్రసాదం అందరికీ ఇచ్చేసి వస్తాను అని అందరికీ ప్రసాదం పంచడానికి వెళ్ళింది మైరా. అందరినీ నవ్వుతూ పలకరించి ప్రసాదం ఇస్తున్న మైరాని చూసి, ఈ మార్పు నీలో శాశ్వతంగా ఉంచే బాధ్యత నాది మైరా. నీ చుట్టూ కమ్ముకుంటున్న కారు చీకట్లను తొలగించి నిండు పున్నమి వెలుగులు ప్రసరింపజేసేలా చేస్తాను అని మనసులోనే అనుకున్నాడు సుప్రీత్. కాసేపటికి విజయ్ వెళ్ళిపోతానని అనడంతో మైరాకి చెప్పి వెళ్ళమంది మమత. అలాగే అని వెళ్ళి మైరాకి చెప్పాడు విజయ్.
Thank you అని అతని వైపు అనుమానంగా చూసింది మైరా. ఆమె చూపుకి అర్థం తెలిసి విజయ్ మేడం అంటూ బదులిచ్చింది మమత. Thank you Vijay, చాలా హెల్ప్ చేశావు అంది మైరా నవ్వుతూ. It's okay madam అన్నాడు విజయ్ కూడా. ఓకే వన్ మినిట్ అంటూ ఓసారి తారని పిలిచింది మైరా. మేడం వినయంగా వచ్చి నిలబడింది తార. నా రూమ్లో బెడ్పై సూట్ కేస్ ఉంది, దాన్ని తీసుకుని రా అంది మైరా. అలాగే అని వెళ్ళి సూట్ కేస్ తీసుకుని వచ్చింది తార. దాన్ని ఓపెన్ చేసి కొంత మనీని బయటికి తీసి విజయ్కి ఇవ్వబోయింది మైరా. నేను డబ్బుల కోసం ఈ పని చేయలేదు మేడం. ఇన్నాళ్ళు దేవుడు లేరనే మీరే కోరి పూజ చేయమన్నారంటే మీలో మార్పు వచ్చిందని అక్క చాలా సంతోషంగా చెప్తే నిజమని నేను కూడా అనుకున్నాను. కానీ మీరింకా మారలేదు. మొదటిసారి మా అక్క మీ గురించి చెప్పినప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. కాకపోతే మీ లైఫ్లో అప్పుడు సార్ లేరు, ఇప్పుడు మాత్రం ఉన్నారు. అంతే తేడా. అంతకుమించి మీలో మనుషులను చూసే గుణం కాస్త కూడా మార్పు లేదు. అండ్ నేను ఈ సహాయం మీకోసం అయితే చేయలేదు, సార్ కోసం చేశాను. ఆయన మనస్తత్వం, ఇతరులతో ఆయన నడుచుకునే తీరు, ఇదంతా రోజూ అక్క నాకు చెప్తూనే ఉంటుంది. అవి వింటూ నాకు తెలియకుండానే నేను ఆయనకి పెద్ద ఫ్యాన్ని అయిపోయాను. అలాగే అతని ప్రేమ వల్ల మీలో కలిగిన చిన్న చిన్న మార్పులు కూడా చెప్పేది. ఆయనకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో చేరితే మీరెంత చలించిపోయారో కూడా చెప్పింది. ఆయన ప్రేమతో బండరాయి లాంటి మిమ్మల్ని కరిగించాడంటే ఆయనంత గొప్ప ప్రేమికుడో అర్థమైంది నాకు. అలాంటి వారికి మీరు ప్రేయసి అంటే ఇంకా నమ్మబుద్ధి కావడం లేదు. ఎందుకంటే బండరాయి ప్రాణమున్న మనిషిలా మారింది, కానీ ఇంకా ఆ అహంభావం, ఇతరులను అంచనా వేసే తీరు అయితే మారలేదని అర్థమైంది ఈ రోజుతో. మీరు నిజంగా ఆయన్ని ప్రేమించి ఉంటే మీలో మార్పు సమూలంగా రావాలి. అది వచ్చిన రోజునే మీరు ఆయన ప్రేమకి అర్హత సాధించిన వారు అవుతారు. తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. కానీ చిన్నప్పటి నుంచి ఏదైనా ఇలా ముక్కుసూటిగా మాట్లాడడం నా అలవాటు. అయితే మీతోనూ అలాగే మాట్లాడాను. ఇలా ఎవరిని డబ్బుతో కొనాలని మాత్రం చూడకండి. డబ్బుతో కొనలేని ఎన్నో బంధాలు ఉన్నాయి ఈ భూమిపై. అలాంటి కోవకి నేను కూడా చెందుతాను. భయ్యక్క, నేను ఇలా మాట్లాడాను అని మీ మేడం గారు కోపగించుకుని నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తే సంతోషంగా నా దగ్గరికి వచ్చేయి. ఈ మధ్యతరగతి గుమస్తా తమ్ముడు తన అక్కకి మూడు పూటల భోజనం అయితే పెట్టగలడు అని ఆవిడలా లక్షలకు లక్షలు ఇవ్వలేకపోయినా అనేసి విసురుగా వెళ్ళిపోయాడు విజయ్. దాంతో అందరూ స్థాణువైపోయారు. మైరా గురించి, ఆమె మనస్తత్వం గురించి తెలిసిన మమత మాత్రం మనసులో మదన పడుతుంది, రేపటి నుంచి తన తమ్ముడి భవిష్యత్తు ఏంటో అనుకుంటూ. చూద్దాం మరి ఏం జరుగుతుందో. మైరా విజయ్ని ఏం చేస్తుందో తెలుసుకోవాలంటే తప్పకుండా ఊపిరి ఆగే క్షణం వరకు సిరీస్ని ఫాలో అయిపోండి.